హలో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఇది గురువారం సాయంత్రం ఈవినింగ్ బ్లాగ్ అండి. రేపు శ్రావణ శుక్రవారం అని చెప్పి గబగబా పని ఏం తొందరగా అవదని చెప్పి ఇప్పుడే క్లీన్ చేసుకొని అన్నం తినేద్దామని చెప్పి పిల్లలు మేము కూర్చొని, మేము ముగ్గురమే కాబట్టి ముగ్గురం కూర్చొని అన్నం తినేసేస్తున్నామండి. మార్నింగ్ వండిన స్కూల్కి బెండకాయ కూర వండాను, అదే ఉంది, అదే తినేసేస్తున్నాము. వాళ్ళు తినేసిన తర్వాత గిన్నెలన్నీ తోమేసుకొని మొత్తం కిచెన్ టైల్స్ అన్నీ తుడుచుకొద్దామని చెప్పి అవన్నీ క్లీన్ చేస్తున్నాను. మొత్తం ముగ్గురం భోజనం కూడా అయిపోయింది. గిన్నెలు కూడా మొత్తం తోమేసేసేసి కిచెన్ టైల్స్ అవన్నీ తుడుచుకొస్తున్నాను అండి. గ్యాస్ బండ్ గ్యాస్ పొయ్యి కూడా ఐదు కూడా తుడిచి రావాలి కదా, మొత్తం తుడుచుకొచ్చేస్తే మార్నింగ్ తొందరలాడే పని అవుతుందని చెప్పి మార్నింగ్ పూజ కూడా ఎయిట్ థర్టీ లోపే చేసేయాలంట. నాకు అమ్మమ్మ ఫోన్ చేసి చెప్పింది, ఎయిట్ థర్టీ లోపు పూజ కంప్లీట్ చేద్దామని చెప్పి మొత్తం క్లీన్ చేసుకొచ్చాను. ఇక అది గ్యాస్ గ్యాస్ సిలిండర్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇక పిల్లలు నిద్రపోతున్నారని చెప్పేసి బయట ఇల్లు ఊడ్చుకొచ్చేసేసి మొత్తం ఇల్లు మొత్తం ఊడ్చేసుకొచ్చాను. ఇల్లు ఊడ్చేసి పౌచా కొట్టేద్దామని ఇల్లు కూడా ఊడ్చుకొచ్చేసేస్తున్నాను. ఊడ్చుకొచ్చేసాను. వాటర్ కూడా నిండు వాటర్ ఉండాలని చెప్పి నేను ఈవినింగ్ నాలుగింటప్పుడు వెళ్ళి వాటర్ తెచ్చుకున్నానండి. పొంగల్ చేసేటప్పుడు నిండు వాటర్తోనే చేయాలంట, అందుకని చెప్పి పౌచా కూడా కొట్టేసేస్తున్నాను. పౌచా కొట్టేసి స్నానం కూడా చేసి వచ్చేసాను. స్నానం కూడా చేసి వచ్చేసేసి దేవుడి పటాల దగ్గర మొన్న మండే క్లీన్ చేశాను కదా, మళ్ళీ క్లీన్ చేద్దామని చెప్పి ఫ్లవర్స్ పువ్వులు అవన్నీ తీసేసేసి ఓ చాట కూర్చొని మొత్తం క్లీన్ చేశాను. పేపర్ మొత్తం దులిపేసేసి కొత్త పేపర్ వేసాను. ఇంకా మొత్తం క్లాత్ తోటి వచ్చేసేసి బొట్లు పెడదామని చెప్పి క్లాత్ తోటి తుడుస్తున్నాను. ఏదైనా మనకు పూజ అన్నప్పుడు ఒకరోజు ముందలు చేసుకుంటే పని కొద్దిగా ఈజీగా ఉండిద్ది, మనం హడావిడి లేకుండా ఉంటాం. కానీ రేపు పొద్దున్నే మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ పూజ కదా, చాలా హడావిడి అయ్యిద్ది. కొద్దిగా నిదానంగా చేసుకుంటే బెటరు. మార్నింగ్ పిల్లలు లేవక ముందలు చేసుకుంటాం అయితే చాలా బెస్ట్. పిల్లలు లేచిన చేసి లేచిన తర్వాత చేసుకుంటే అస్సలు పని అవ్వదండి. వాళ్ళు లెగవక ముందరే పూజ కంప్లీట్ చేసుకొని ఉంటే బెస్ట్. లేకపోతే మనం చేసుకున్నట్టే వాళ్ళతో అరిచి అరిచి పిల్లలు మళ్ళీ ఇసుగుపోతే ఒక్కలే సింగిల్గా ఉన్నాం కాబట్టి పని మాత్రం పూజ కూడా తొందరగా కంప్లీట్ అవ్వదు. అందుకని చెప్పి నేను పిల్లలు లేక ముందుగా చేసేసేద్దామని చెప్పి పైగా ఎయిట్ థర్టీ లోపే అని చెప్పి ఫోన్ అమ్మమ్మ ఫోన్ చేసి చెప్పటం వల్ల మొత్తం క్లీన్ చేసుకొద్దామని చెప్పి మొత్తం క్లీన్ చేసుకొచ్చేసేస్తున్నాను. ఇక పటాలకు కూడా గంధపు గంధమును కుంకుమ బొట్లు పెట్టేసేస్తున్నాను. ఇక నా దగ్గర ఎక్కువ వెంకటేశ్వర స్వామి పటాలే ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి పటము, ఒక్క లక్ష్మీదేవి పటం ఉంది, అది కూడా నాకు చాలా ఇష్టమైంది. అది కూడా నేను ఫ్యామిలీకి వెళ్ళిన వరలక్ష్మి వ్రతానికి అది కూడా కొనుక్కున్నానండి. ఫ్యామిలీకి వెళ్ళి వచ్చిన వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ దగ్గర ఉన్నప్పుడు అది నాకు చాలా ఇష్టం, నేను కొనుక్కొచ్చుకున్నాను.
ఇంకా ఈ పూట తలస్నానం చేసి రేపొద్దున కూడా తలస్నానం చేయాలని చెప్పి వేడి నీళ్ళు పెట్టుకొని తలస్నానం చేసేసానండి. తలస్నానం చేసి హా పటాలు కూడా క్లీన్ చేస్తాం అయిపోయింది కదా, వాటికి బొట్లు పెడుతున్నాను. ఆ బొట్లు పెడతాం కూడా కంప్లీట్ అయిన తర్వాత హా నేను లక్ష్మీదేవి పటం అన్నాను కదండి, అదే లక్ష్మీదేవి పటం నాకు చాలా ఇష్టము. నా నేను సొంతంగా కొనుక్కున్నాను. అది వరలక్ష్మి వ్రతానికి అని చెప్పి నేను తీసుకొని కొనుక్కున్నాను. ఇదే ఫోటో అండి, చాలా బాగుండేది లక్ష్మీదేవి. గ్రీన్ కలర్ శారీ, ఆ శారీ కడితే అమ్మవారు చాలా అందంగా ఉండేదండి. పటాలు మొత్తం క్లీన్ చేసి ఇహ దేవుడికి దేవుడి దాని మీద పెట్టేసుకున్నాను. ఇక బయట ఊడ్చేసేసి ముగ్గు వేసేసేసి దేవు బొట్లు పెట్టేసుకున్నాను. మళ్ళీ మార్నింగ్ నేను పొద్దు పొద్దున్నే లెగస్తే నాకు అక్కడ ఒక వన్ అవర్ దాకా పడిపోయి టైం పడిపోయింది అని చెప్పి ముగ్గు కూడా వేసేసాను. ఇక అది కూడా తుడిచేసాను, కానీ దే తలుపులు కూడా తుడిచేసి బొట్లు పెట్టాను. రేపు శుక్రవారం కదా, గాజులు వేసుకోకూడదని చెప్పి గాజులు వేసుకున్నాను. అమ్మ ఫోన్ చేసి ప్రసాదం కోసం శనగలు నానేయమంది. ఈ శనగలు అమ్మవారికి పెట్ట పెడతారంటే శనగలు నానేసాను. గారెలు వేస్తాను, గారెలకు నానేసాను. ఈ అమ్మవారికి ఎప్పుడైనా కానీ మనం చింతపండుతో చేసే పులిహోర అంటే ఇష్టం అంటే అమ్మవార్లకి. అదే స్వామివారికి అయితే నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టం అంటే. మా పాపకి రేపు లక్ష్మీదేవి మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పి పట్టాలను పోగులు పెట్టించాను. నేను ఈరోజు బయటికి వెళ్ళి తీసుకొచ్చినవి ఇవి. మా రేట్లు మాత్రం మస్తు ఉన్నాయండి. మా డజన్ అరటికాయలు మా సైడ్ వంద రూపాయలు. అసలు పువ్వులు అయితే యాభై రూపాయలు, అదే మల్లెపూలు అయితే మూర వంద రూపాయలు అని అన్నారు. ఏం లేదులే అని చెప్పి చామంతి పూలతో తీసుకొని వచ్చేసేసాను. మార్నింగ్ నా ఈవినింగ్ నాలుగింటప్పుడు అమ్మ నా కోసం వస్తే మందార పూలు కోసురమ్మ అంటే మందార పూలు కోసుకొచ్చింది. ఇదేనండి బ్లాగ్. అందరికీ గుడ్ నైట్, బాయ్. నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.